ప్రవీణ్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో ఆరాధిస్తారు ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సర్పాన్ని పూజించడం అంటే సుబ్రహ్మణ్య పూజని, నాగదేవత ఆరాధనని ఒక విశ్వాసం లోకంలో ఉంది. ఇది ఒక ఆంతర్యాన్ని తెలియచేసే మాట. ప్రతి ప్రాణి యొక్క వెన్నెముకలో ఒక శక్తి ఊర్ధ్వ దిశగా ఆధ్యాత్మిక సాధన చేసేటప్పుడు ప్రయాణిస్తుంది అని సంప్రదాయం చెప్పింది, యోగ మార్గం చెప్పింది. దానికి కుండలిని అని పేరు. ఈ కుండలిని శక్తి ఎలా ఉంటుంది అంటే, మూడు చుట్టలు చుట్టుకుని, నాలుగవ చుట్ట సగం చుట్టుకుని, తల లోపలికి పెట్టుకుని నిద్రపోతూ ఉన్న సర్ప ఆకారంలో ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. సార్ధ త్రివలయాకారిణి సుప్త భుజంగాకార రూపా అన్నారు. ఈ నిద్రపోతున్న పాముని పుల్లతో ఇలా కదిలించామనుకోండి, తల పైకి పెట్టి నెమ్మదిగా పై పైకి ప్రయాణిస్తుంది. అలా లోపల దాగున్న దైవ సంబంధమైన దివ్యశక్తి ప్రతి ప్రాణి లోపల కుండలిని రూపంలో ఉంటుంది అని చెప్పారు. ఆ కుండలిని మరి తల లోపలికి పెట్టుకున్న పాములాగా ఉందన్నారు కదా. కుండలిని స్వరూపుడు, కుండలిని శక్తికి అధిపతి, కుండలిని యోగానికి అధిపతి సుబ్రహ్మణ్యుడు. అందుకని ఆ సంకేతంగా చెప్పడానికి సర్ప ఆకృతిలో ఉన్న కుండలిని ఈయన పాము వలె ఉన్నాడు. పాము వలె ఉన్నాడంటేనే పాము కాదని తెలుస్తుంది. అందుకే పాములను చీల్చి చెండాడే నెమలి ఆయనకు వాహనంగా ఉంది. సుబ్రహ్మణ్యుడు పాము అయితే పాములను చీల్చి చెండాడే నెమలి ఆయనకు వాహనంగా ఉండడం ఏమిటి అంటే దాని ఆంతర్యం ఏమిటంటే ఆయన కుండలిని శక్తి స్వరూపుడు. కుండలిని యోగ సాధన నీకు చేయడానికి కావలసిన అనుగ్రహాన్ని ప్రసాదించే దేవత. కుండలిని యోగ సాధన అంటే జ్ఞానం, సుబ్రహ్మణ్యుడు అంటే జ్ఞానస్వరూపుడు, బ్రహ్మణ్యం అంటే జ్ఞానం. సుబ్రహ్మణ్యం సుజ్ఞానాన్ని ప్రసాదించేవాడు. మానవుడు సక్రమంగా జీవించడానికి, మోక్షస్థితిని సంపాదించుకోవడానికి ఏ జ్ఞానం కావాలో దానికి రూపంగా కలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు, జ్ఞానస్వరూపుడు. కాబట్టి ఆ సుబ్రహ్మణ్యుడు కుండలిని యోగస్వరూపుడు అనే అభిప్రాయంతో కుండలిని పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి పాము రూపంగా ఆయన భావించి పూజిస్తూ ఉన్నారు తప్ప అది శాస్త్రీయమైన ప్రమాణం దానికి లేదు. అయినా చెట్టు, పుట్ట, పాము అన్నీ దైవస్వరూపాలను నమ్మే భారతీయ సంప్రదాయంలో పామును కూడా దేవతామూర్తిగా ఆరాధించడంలో తప్పేమీ లేదు. కానీ సుబ్రహ్మణ్యుడు పాము అనే దాని ఆంతర్యాన్ని తెలుసుకోవాలి, అది అవసరం.